Raj Nidimoru ఇప్పుడు తెలుగునాట ఈ దర్శకుడి పేరే మారు మోగిపోతోంది. ఈ దర్శకుడు samanthaను రెండో పెళ్లి చేసుకుంటారో లేదో కానీ ఆమెతో కలిసి చాలా సన్నిహితంగా ఫోటోల్లో తలుక్కుమంటున్న ప్రతిసారి తెలుగు మీడియానే కాదు, నేషనల్ మీడియాలో సైతం వీరిద్దరి గురించి వార్తలు షికార్లు చేస్తున్నాయి. ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ నుంచి మొదలైన వీరి పరిచయం ఆ తర్వాత స్నేహంగా మారి ప్రేమగా కూడా మారిపోయి ప్రస్తుతం వీరిద్దరూ డేటింగ్లోనే ఉన్నారని, త్వరలోనే వీళ్ళిద్దరూ రెండో పెళ్లి చేసుకోబోతున్నారని పుకార్లు అయితే గట్టిగానే షికారు చేస్తున్నాయి. వీరిద్దరి గురించి ఇప్పటికే చాలాసార్లు ఈ తరహా వార్తలు వచ్చాయి. ఆ వార్తలు పచ్చి అబద్ధమని samantha కానీ, samantha తరపున ఉండే PR team కానీ ఏనాడు స్పందించలేదు. అదే సమయంలో raj nidimoru కానీ ఆయన PR team కానీ ఏనాడు ఈ వార్తలపై రియాక్ట్ అవ్వలేదు. అందుకే మీడియానే కాదు, సాధారణ సినీ జనాలు కూడా వీరిద్దరి మధ్య ప్రేమ బంధం గట్టిగానే ఉందని బలంగా నమ్ముతున్నారు. వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారా లేదా అన్నది పక్కన పెడితే అసలు ఎవరి raj nidimoru, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, తెలుగు నేలపై పుట్టి పెరిగిన raj nidimoru బాలీవుడ్ దర్శకుడు ఎలా అయ్యాడు, ఫ్యామిలీ మ్యాన్ సిరీస్తో గట్టి హిట్ కొట్టిన రాజ్కు samanthaతో పరిచయం ఎలా మొదలైంది, అసలు raj nidimoru వయసు ఎంత, samantha వయసు ఎంత, ఇద్దరి మధ్య వయసులో ఎంత గ్యాప్ ఉంది, వీరిద్దరి బంధంపై raj nidimoru భార్య shhyamali రెస్పాన్స్ ఏంటి, అసలు మొదటి భార్యతో రాజ్ నిడిమోరుకు గొడవ ఏంటి, raj nidimoru samantha గారు రెండో పెళ్లి చేసుకోవాలంటే అడ్డొచ్చే ఓ సమస్య ఏంటి వంటి వివరాల గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా raj nidimoru పుట్టు పూర్వోత్తరాల గురించి, వ్యక్తిగత సినీ జర్నీ గురించిన వివరాలను చెప్పుకుందాం. నిజానికి raj nidimoru గురించి చెప్పాలంటే ఆయన ఒక్కరి గురించి చెప్పడానికి కుదరదు, మరో వ్యక్తి గురించి కూడా కలిపే చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. అతడే Krishnadasari Kothapalli alias DK. Raj and డీకేగా బాలీవుడ్లో యమా ఫేమస్ అయిన వీళ్ళిద్దరి జర్నీ మొదలైంది తెలుగు నేలపైనే. అవును, వీళ్ళిద్దరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారే. అచ్చంగా అసలు సిసలు తెలుగు వాళ్లే. raj nidimoru, కృష్ణదాసరి కొత్తపల్లి ఇద్దరు కూడా చిత్తూరు జిల్లాకు చెందినవారే. సినిమా మీద వ్యామోహంతో ఇద్దరు ఒక్కటయ్యారు. రాజ్ నిడిమోరుది తిరుపతి, కృష్ణదాసరి కొత్తపల్లిది స్వస్థలం చిత్తూరు. చిన్నతనంలో వారి వారి ఊళ్ళలోనే పెరిగిన వీళ్ళిద్దరూ బీటెక్లోనే కలిశారు. Sri Venkateswara University College of Engineering college వీళ్ళిద్దరినీ కలిపింది. ఇద్దరు కళాప్రేమికులు కలిస్తే ఎలా ఉంటుంది? సాంస్కృతిక కార్యక్రమాలు, క్రీడలు, క్విజ్ ఇలా కార్యక్రమం ఏదైనా సరే విజేతలు వీళ్లే. కలిసి థియేటర్లకు వెళ్ళడం, సినిమాలను విశ్లేషించుకోవడం ఓ దినచర్యలా మారిపోయింది. అలా 4 ఏళ్లు తిరుపతిలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి పై చదువుల కోసం అమెరికా బాట పట్టారు. అమెరికాలో ఉన్నత చదువులు చదువుకుంటూనే పార్ట్ టైం జాబులు చేసేవాళ్ళు. ఆ తర్వాత సాఫ్ట్వేర్ జాబుల్లోకి ఇద్దరు కుదురుకున్నారు. అయితే అమెరికాకు వెళ్ళాక సినిమాపై వీరిద్దరికీ ఉన్న ఇష్టం కాస్త వ్యామోహంగా మారింది. రోడ్లపై ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, వీకెండ్స్లో కానీ ఖాళీ సమయం దొరికితే చాలు కెమెరాతో వీడియోలు తీసి చూసుకునేవారు. రాబర్ట్ రోడ్రిగేజ్ రాసిన రెబెల్ వితౌట్ ఏ క్రూ అనే పుస్తకం చదివాక సినిమా తీయడంపై వీరిద్దరికి ఇంకాస్త అవగాహన పెరిగింది. ఎడిటింగ్, సంగీతం, స్క్రీన్ రైటింగ్ ఇలా సినిమాకు సంబంధించిన ప్రతి విషయంపైన ఇద్దరు పరిజ్ఞానాన్ని పెంచుకున్నారు. ఎలాగైనా సరే సినీ ఇండస్ట్రీలోకి వెళ్ళిపోదామన్న ఆలోచన వారిద్దరిని వెంటాడేది. అయితే మొదటగా మనం షార్ట్ ఫిల్మ్లను తీద్దాం, ఆ తర్వాత వాటిని చూపించి సినిమా ఛాన్సులను అడుగుదామనుకుంటూ ఇద్దరూ కలిసి నిర్ణయం తీసుకుని షార్ట్ ఫిల్మ్ల బాట పట్టారు. కట్టుదిట్టమైన స్క్రీన్ ప్లేతో కథ రాసుకుని అమెరికాలో ఉన్న భారతీయులతోనే వీకెండ్స్లో షార్ట్ ఫిల్మ్లను తీయటం ప్రారంభించారు. అలా మొదటిసారి 8 నిమిషాల నిడివితో జస్ట్ మీ అనే థ్రిల్లర్ సబ్జెక్ట్ను తెరకెక్కించారు. దానికి అవార్డులు వరించాయి. ఆ తర్వాత లవ్, షాదీ.com వంటి మరికొన్ని షార్ట్ ఫిల్మ్లను తీశారు. వాటికి కూడా మంచి పేరు ప్రఖ్యాతులు లభించాయి. ఆ షార్ట్ ఫిల్మ్లకు వచ్చిన ప్రశంసలు, వాటిని తెరకెక్కించుకున్న విధానాన్ని చూసిన తర్వాత ఇద్దరం కలిసి పూర్తి సినిమా తీయగలమనే ధైర్యం వారిద్దరికీ వచ్చింది. షార్ట్ ఫిల్మ్ను తీసిన టైంలోనే యంగ్ వ్యాపారవేత్త అయిన అనుపమ్ మిట్టల్తో పరిచయం ఏర్పడింది. నటుడిగా అనుపమ్ మిట్టల్ను లీడ్ రోల్లో నటింపజేస్తూ సొంత డబ్బులతో 2003 సంవత్సరంలో ఫ్లేవర్స్ అనే సినిమాను తెరకెక్కించారు. అమెరికాకు వెళ్లిన భారతీయుల చుట్టూనే ఆ స్టోరీ నడుస్తూ ఉంటుంది. సినిమాను మొత్తం మీద అమెరికాలోనే షూట్ చేశారు. సినిమానైతే అమెరికాలో చిత్రీకరించారు, కానీ దాన్ని విడుదల చేయడానికి మాత్రం భారత్కు రాక తప్పలేదు. అప్పటికే వాళ్ళిద్దరూ సాఫ్ట్వేర్ జాబ్లు చేస్తున్నారు. మంచి మంచి జీతాలు కూడా వస్తున్నాయి. అయినా సరే తమకు ఎంతో ఇష్టమైన సాఫ్ట్వేర్ జాబ్ను సినిమాల కోసం త్యాగం చేయాల్సి వచ్చింది. మొత్తానికి ఫ్లేవర్స్ అనే సినిమా సజావుగానే విడుదలైందిలే, కానీ అనుకున్నంత పేరు మాత్రం రాలేదు. అయినా సరే పట్టు వదలకుండా అదే యాక్టర్తోనే 2009 సంవత్సరంలో 99 అనే సినిమాను తెరకెక్కించారు. కథ వాళ్లదే, దర్శకులు వాళ్లే, కాకపోతే నిర్మాతలు మాత్రం ఈసారి వేరే వాళ్ళు. ఆ సినిమాకు ప్రశంసలు వచ్చాయిలే, కానీ వాళ్ళు ఆశించిన గుర్తింపు మాత్రం దక్కలేదు. ఆ తర్వాత 2010లో ఇంకోసారి అనే తెలుగు సినిమాకు కథను అందించారు. ఆ తర్వాత Shor in the city, go Goa gone అనే సినిమాలను తీశారు. డి పర్ దోపిడీ అనే సినిమాకు నిర్మాతలుగా వ్యవహరించారు. 2014లో హ్యాపీ ఎండింగ్, 2017లో ఏ జెంటిల్మెన్ అనే సినిమాలను తీశారు. ఆ తర్వాత 2018లో స్త్రీ అనే బాలీవుడ్ సినిమాకు కథను రాసి నిర్మాతలుగా కూడా వ్యవహరించారు. అది కాస్త సూపర్ సక్సెస్ అయింది. ఆ తర్వాత ఏడాది 2019 సంవత్సరంలో ఫ్యామిలీ మ్యాన్ అనే వెబ్ సిరీస్ వచ్చి రాజ్ డీకేలను ఓవర్ నైట్ స్టార్లను చేసేసింది. ఆ వెబ్ సిరీస్లో నటించిన వారికంటే కూడా దర్శకులైన వీరిద్దరికే మంచి పేరు ప్రఖ్యాతులు లభించాయి. ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ తర్వాత వీళ్ల సినీ జర్నీ గురించి అందరికీ తెలిసిన విషయాలే. 2021 సంవత్సరంలో వచ్చిన తెలుగు సినిమా సినిమా బండికి నిర్మాతలు కూడా వీళ్లే. Farzi, Guns and Gulaabs, Citadel, Honey Bunny అంటూ వరుసగా మంచి మంచి వెబ్ సిరీస్లను తీస్తూ బాలీవుడ్లో తమకంటూ ఓ స్పేస్ను ఇద్దరు క్రియేట్ చేసుకుంటున్నారు రాజ్ అండ్ డీకే. అయితే వీళ్ల సినీ జర్నీలోకి ఫ్యామిలీ మ్యాన్ 2 సిరీస్ ద్వారా samantha ఎంట్రీ ఇచ్చింది. ఫ్యామిలీ మ్యాన్ 2 వెబ్ సిరీస్లోని సీన్ల వల్లే samantha కు నాగ చైతన్యకు మధ్య విభేదాలు వచ్చాయని, అక్కినేని కుటుంబం ఆమెపై మండిపడిందని ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ నిర్మాతలను కాంటాక్ట్ అయ్యి మరీ అందులో ఉన్న అభ్యంతరకరమైన సీన్లను చాలా వరకు అక్కినేని నాగార్జున గారు తీసేయించారని ఎన్నో వార్తలు షికార్లు చేశాయి. వాటన్నింటినీ పక్కన పెడితే ఫ్యామిలీ మ్యాన్ 2 సిరీస్లో samantha గారైతే అదలకొట్టారు. అక్కడక్కడ కొన్ని బోల్డ్ సీన్లు ఉన్నప్పటికీ నటిగా మాత్రం ఆమె ఓ మంచి ప్రయత్నం చేశారని చెప్పవచ్చు. ఆ సిరీస్ తర్వాతే వ్యక్తిగత జీవితంలో ఇబ్బందులు, నాగ చైతన్యతో గొడవలు, ఆ తర్వాత విడాకులు, ఆ తర్వాత మయోసైటిస్ వ్యాధితో ఆమె కొత్త ప్రయాణం, ఆ వ్యాధి నుంచి బయటపడేందుకు ఆమె చేస్తూ ఉన్న పోరాటం అన్నీ కూడా అందరికీ తెలిసిన విషయాలే. బహుశా ఆమె కష్టాల్లో ఉన్న ఫేజ్లోనే దర్శకుడు రాజ్ ఆమె పట్ల చాలా కన్సర్న్ చూపించి ఉంటారు. ఆయన చూపించిన ప్రేమాభిమానాలకు ఆమె కరిగిపోయి ఉంటారు.
అతడితో స్నేహమో ప్రేమో సహజీవనమో మనకైతే తెలియదులే, కానీ ఫ్యామిలీ మ్యాన్ 2 సిరీస్ నుంచే samanthaతో రాజ్ ప్రయాణం కొనసాగుతూ వస్తుందన్న మాట మాత్రం నిజం. రాజ్తో కలిసి ఈ మధ్యనే తిరుమల శ్రీవారి దర్శనానికి కూడా వెళ్ళిన samantha తాను నిర్మాతగా వ్యవహరించిన శుభం సినిమా ఫంక్షన్లకు కూడా అతడితో కలిసి వస్తుంది. అతడితో కలిసి దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో పోస్టులు చేస్తుంది. అందుకే వీరిద్దరి మధ్య ప్రేమ బంధం నడుస్తుందని, పెళ్లి కూడా చేసుకోవడం ఖాయమని ప్రధాన మీడియా సంస్థలు కూడా వార్తలు రాసుకొస్తున్నాయి. అయితే ఇప్పటికే ఎన్నోసార్లు వీరిద్దరి గురించి వార్తలు వచ్చినా రాజ్ కానీ samantha కానీ వాటిని ఏనాడు ఖండించలేదు. పైగా మీడియాను టీజ్ చేస్తున్నట్టుగా ఫోటోల మీద ఫోటోలను వాళ్ళు బయటకు వదులుతూనే ఉన్నారు. వాళ్ళిద్దరి గురించి వదిలేస్తే నా భర్తను వేరే మహిళతో కలిపి ముడిపెడుతున్నారేంటి, మీకు అసలు బుద్ధుందా, నా భర్త అలాంటోడు కాదు, ఇలాంటి చెత్త రాతలు రాయకండి అని చివరకు raj nidimoru భార్య shhyamali గారు కూడా ఇంతవరకు ఒక్కసారి కూడా రియాక్ట్ అవ్వలేదు. సహజంగా భర్తలపై ఇలాంటి వార్తలు వస్తే ఏ భారతీయ స్త్రీ అయినా తప్పకుండా రియాక్ట్ అవుతుంది. కానీ raj nidimoru భార్య shhyamali గారు మాత్రం ఈ వార్తలపై రియాక్ట్ అవ్వలేదంటే ఎక్కడో తేడా కొడుతుందన్న అనుమానం కలుగుతుంది. అంతేకాదు, భర్తతో కలిసి ఉన్న ఫోటోలను కనీసం 2-3 నెలలకు ఒకసారైనా గతంలో సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే shhyamali గారు 2 ఏళ్లుగా తన భర్త ఫోటోను ఒక్కసారి కూడా పోస్ట్ చేయలేదు. 2015 సంవత్సరం నవంబర్ 27వ తారీఖున రాజ్కు శ్యామాలికి పెళ్ళైంది. shhyamali గారు సైకాలజీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఆమె కూడా సినీ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తే. రాకేష్ ఓం ప్రకాష్ మెహ్రా, విశాల్ భరద్వాజ్ వంటి ఫిల్మ్ మేకర్స్ వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా ఆమె గతంలో పనిచేశారు. ఆ తర్వాత స్క్రిప్ట్ రైటర్గాను వర్క్ చేశారు. ఆ తర్వాత raj nidimoru ప్రాజెక్టుల్లో ఆమె ఇన్వాల్వ్ అయ్యేవారు. రాజ్ రాసుకున్న స్టోరీలకు ఏ యాక్టర్స్ అయితే బాగుంటారన్న ఛాయిస్ ఆమెనే చేసేవారు. రాజ్ నిడిమోరుతో వివాహం అయినప్పటి నుంచి ప్రతి ఏడాది తమ వివాహ వార్షికోత్సవం గురించి భర్తతో కలిసి దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూనే ఉన్న shhyamali గారు చివరగా 2023 సంవత్సరం ఫిబ్రవరి 14వ తారీఖున భర్తకు వ్యాలంటైన్స్ డే శుభాకాంక్షలు చెబుతూ పోస్టును పెట్టింది. ఆమె అలా పోస్టు పెట్టిన 2 నెలలకే ఏప్రిల్ నెల 4వ తారీఖున shhyamali గారు తన పుట్టినరోజు వేడుకలను జరుపుకుంది. కానీ ఆ వేడుకల్లో మాత్రం ఆమె భర్త కనిపించలేదు. పుట్టినరోజు సందర్భంగా పెట్టిన పోస్టులో ఆమె తన భర్త పేరును కూడా అస్సలు ప్రస్తావించలేదు. సో ఈ 2 నెలల మధ్యలోనే వారిద్దరి మధ్య ఏదో జరిగి ఉండొచ్చు. భర్త రాజ్కు ఆమెకు మధ్య విభేదాలు 2023 సంవత్సరం తర్వాత నుంచే మొదలయ్యాయని ఈ 2 పోస్టులను బట్టి చూస్తే అర్థం చేసుకోవచ్చు. బహుశా samanthaతో రాజ్ ప్రయాణం గురించి తెలిసి ఆమె తన భర్తకు దూరంగా ఉంటుంది కావచ్చు, లేక రాజే ఆమెను దూరం పెట్టి ఉండవచ్చు. ప్రస్తుతం అయితే వీళ్ళిద్దరూ కలిసి ఉండటం లేదు, ఇద్దరు విడిపోయారని వాళ్ళిద్దరి దగ్గర బంధువులు చెప్తున్నారు. కానీ అధికారికంగా మాత్రం ఇద్దరు ఇంకా విడాకులు తీసుకోలేదు. samantha రాజులు ఇద్దరు రెండో పెళ్లి చేసుకోవాలంటే మొదటగా shhyamali గారికి రాజ్ గారు విడాకులు ఇవ్వాల్సి ఉంటుంది. బహుశా ప్రస్తుతం విడాకుల ప్రక్రియ నడుస్తూ ఉండవచ్చు. అందుకే రెండో పెళ్లి గురించిన అధికారిక ప్రకటనను రాజ్ samanthaలు చేయటం లేదేమో. సోషల్ మీడియాలో raj nidimoru samantha ఫోటోలు వైరల్గా మారుతున్నాయి కదా. నిన్నటికి నిన్న కూడా samantha రాజుల ఫోటో ఒకటి వైరల్ అయింది కదా. ఆ ఫోటో నెట్టింట చక్కర్లు కొడుతున్న తరుణంలో పరోక్షంగా shhyamali గారు తన ఇన్స్టాగ్రామ్లో ఓ స్టేటస్ను పెట్టారు. నా గురించి ఆలోచిస్తున్న వాళ్లకు, నన్ను చూస్తున్న వాళ్లకు, నా మాటలు వింటున్న వాళ్లకు, నా గురించి వింటున్న వాళ్లకు, నా గురించి మాట్లాడుతున్న వారికి నాతో మాట్లాడుతున్న వారికి, నా గురించి చదువుతున్న వారికి, నా గురించి రాస్తున్న వారికి, నన్ను కలిసిన వారికి అందరికీ కూడా నేను నా ప్రేమను, నా ఆశీర్వాదాలను అందిస్తాను అంటూ తాజాగా ఆమె పెట్టిన పోస్టు పరోక్షంగా samantha raj nidimoru గురించేనా అంటూ మీడియాలో వార్తలు వస్తూనే ఉన్నాయి. ఆ సంగతిని పక్కన పెడితే raj nidimoru వయసు ఎంత అన్న దాని గురించి కూడా నెట్టింట చర్చ నడుస్తుంది. samanthaకు ప్రస్తుతం 38 ఏళ్ల వయసు కదా, మరి Raj Nidimoruకు ఎంత వయసు, ఆమె కంటే ఆయన పెద్దోడా చిన్నోడా అన్న దాని గురించి సెర్చింగ్ కూడా మొదలైంది. Raj Nidimoru 1979వ సంవత్సరంలో జన్మించాడు. అంటే ప్రస్తుతం రాజ్కు అక్షరాల 46 ఏళ్ల వయసు అన్నమాట. అంటే samantha కంటే కూడా Raj Nidimoru అక్షరాల 8 ఏళ్లు పెద్ద అన్నమాట. మరి వీళ్ళిద్దరూ రెండో పెళ్లి చేసుకుంటారా లేదా అన్నదానికి త్వరలోనే వీళ్ళిద్దరూ ఓ ప్రకటనతో శుభం కార్డు పలుకుతారో లేదో అన్నది చూడాల్సి ఉంది. ఇదండి Raj Nidimoru Samanthaల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.